మల్లెపూల పడవ మబ్బుల్ల సంజేల, మల్లెపూల పడవ మబ్బుల్ల సంజేల, మళ్ళీ నాతో రాయే మసక సీకట్లాయే, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా. గుండెల్లో బాసలన్నీ కళ్ళల్లో సిగురేసే, గుండెల్లో బాసలన్నీ కళ్ళల్లో సిగురేసే, మళ్ళీ నీ ఆశలన్నీ సల్లంగ దరిజేరే, మళ్ళీ నీ ఆశలన్నీ సల్లంగ దరిజేరే, ఎల్లకాలం నావకు నువ్వే సుక్కానివే, ఎల్లకాలం నావకు నువ్వే సుక్కానివే, కల్లా కపటం ఎరుగని మళ్ళీ నీ తోడటే, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా. అదరే తిరి అయినా అదమరసి ఉన్నా, అదరే తిరి అయినా అదమరసి ఉన్న, నిద్రపోతున్న నీటద్దంలో చూసిన, నిద్రపోతున్న నీటద్దంలో చూసిన, మళ్ళీ నీ రూపే నా మనసంతా నిండెనే, మళ్ళీ నీ రూపే నా మనసంతా నిండెనే, మళ్ళీ మళ్ళీ సెబితే వల్లనంటావేమో, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా. ఏడుకొండల ఓణ్ణి ఎంకటేసుల ఓణ్ణి, ఏడుకొండల ఓణ్ణి ఎంకటేసుల ఓణ్ణి, వడ్డి కాసుల ఓణ్ణి వరస మోకుల ఓణ్ణి, వడ్డి కాసుల ఓణ్ణి వరస మోకుల ఓణ్ణి, మళ్ళీ మొక్కాను గదే సల్లంగ సూడమని, మళ్ళీ మొక్కాను గదే సల్లంగ సూడమని, జనమ జనమకు నువ్వే నాతో ఉండాలని, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా, నీ తోడుగా ఉంటాను రా మావా నీ ఎదలో నిదరోతారా, నీ ఎదలో నిదరోతారా, నీ ఎదలో నిదరోతారా.